హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. చాలా మంది మిత్రులు కామెంట్ రూపంలో అడుగుతున్నారు, లేటెస్ట్ జాబ్స్ అప్డేట్స్ ఉంటే ఇవ్వండి సార్, private jobs అయినా పర్లేదు, సో ఎందుకంటే మాకు జాబ్ అనేది చాలా నీడ్ ఉంది సార్ అని చెప్పేసి చాలా మంది అడగడం జరిగింది. వారందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. నిరుద్యోగులకు నిజంగా శుభవార్త, జాబ్ మేళాలో భారీగా ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. మరి ఈ యొక్క ఉద్యోగాలను పొందడానికి మనకు ఎలాంటి అర్హత ఉండాలి, ఎలాంటి జీతం ఉంటుంది, ఏ ఏ కంపెనీలు ఇందులో పాల్గొంటున్నాయి అనేటటువంటి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనకు ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలోని పామర్రులోని ఆరేపల్లి కళ్యాణ మండపంలో జాబ్ మేళా అనేది జరగబోతుంది అన్నమాట. ఈ నెల 18వ తేదీన, జూన్ 18న. ఇక్కడ చూసినట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలోని పామర్రులోని ఆరేపల్లి కళ్యాణ మండపంలో జూన్ 18వ తేదీన జాబ్ మేళా జరగనున్నది. ఈ విషయాన్ని ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ జిల్లా మేనేజర్ పి సురేష్ కుమార్ గారు ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఇందులో 10th, inter, degree, so ఇక్కడ చదివినటువంటి వాళ్ళు అర్హులు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఎంపికైనటువంటి వారికి నెలకు 8,000 నుంచి 20,000 వరకు జీతం ఉంటుందని చెప్పడం అయితే జరిగిందనమాట. సో మరి ఇందులో ఎలాంటి కంపెనీలు పాల్గొంటున్నాయి ఒకసారి చూసినట్లయితే మనకు పాల్గొంటున్నటువంటి కంపెనీలు ఉద్యోగ వివరాలు ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. హల్సియాన్ ల్యాబ్స్ లిమిటెడ్ కి ఇక్కడ చూడండి, మనకు ఏదైనా డిగ్రీ పీజీ అడిగారనమాట. వయస్సు 18 నుంచి 35 సంవత్సరాల మధ్యలో ఉండాలి. మరి ఇక్కడ శాలరీ చూసినట్లయితే 10,000 నుంచి 12,000 రూపాయలు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. అదే విధంగా Muthoot ఫైనాన్స్ లిమిటెడ్ అండి. సో ఇందులో ఫీల్డ్ ఆఫీసర్ అన్నమాట, కలెక్షన్ కి సంబంధించి ఏదైనా డిగ్రీ గానీ పీజీ గానీ ఉంటే సరిపోతుందని చెప్పడం జరిగింది. 20 నుంచి 30 సంవత్సరాల మధ్య వయస్సు ఉంటే ఇక్కడ సరిపోతుందన్నారు. 10,000 నుంచి 12,000 మధ్యలో శాలరీ అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా Muthoot financial consulting private limited కి సంబంధించి చూడండి, ఇక్కడ customer relation executive, office executive అన్నమాట. సో ఏదైనా డిగ్రీ పీజీ ఉంటే సరిపోతుందన్నారు. ఇక్కడ చూసినట్లయితే 20 నుంచి 30 సంవత్సరాల మధ్య వయసు ఉండాలి, 10,000 నుంచి 12,000 జీతం అయితే ఉంటుందన్నట్టుగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సుధీరా ఫోర్బెన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఉద్యోగ పాత్ర అయితే పేర్కొనబడలేదు, ఏదైనా డిగ్రీ ఉండాలి, వయస్సు 18 నుంచి 30 సంవత్సరాలు, ఇక్కడ కూడా శాలరీ సేమ్ ఉందండి. అదేవిధంగా బజాజ్ ఫిన్సర్వ్ లిమిటెడ్ అండి. సో బజాజ్ ఫిన్సర్వ్ చాలా మంచి కంపెనీ. ఇక్కడ టెలికాలర్ మేనేజర్ కి సంబంధించి ఏదైనా డిగ్రీ 18 నుంచి 35 సంవత్సరాల మధ్య ఉంటే సరిపోతుంది. ఇక్కడ కూడా శాలరీ 10 నుంచి 12 వేలు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. టాటా క్యాపిటల్ చూడండి, finance manager BCom or MCom ఉండాలి, 20 నుంచి 30 సంవత్సరాల మధ్య వయస్సు ఉండాలి. ఇక్కడ 15,000 నుంచి 20,000 శాలరీ అయితే ఉంటుంది అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నానెకో రిసోర్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంబంధించి మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్, సర్వేయర్ ఎగ్జిక్యూటివ్ కి సంబంధించి ఏదైనా డిగ్రీ కానీ ఎంబీఏ, పీజీ ఉంటే సరిపోతుందన్నారు. 20 నుంచి 30 సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. ఇక్కడ శాలరీ 12,000 నుంచి 15,000 మధ్య ఉంటుందన్నట్టుగా ఇవ్వడం జరిగింది. అదే విధంగా మరి మరొక దగ్గర కూడా జాబ్ మేళా అనేది నిర్వహించబోతున్నారు. నిరుద్యోగులకు శుభవార్త. డిగ్రీ కళాశాలలో జూన్ 16వ తేదీ జాబ్ మేళా అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా మాచర్లలోని ఎస్వీఆర్ డిగ్రీ కళాశాలలో జూన్ 16వ తేదీ మరి జాబ్ మేళా అనేది నిర్వహించబోతున్నారు. ఈ జాబ్ మేళాలో వివిధ రంగాలకు చెందినటువంటి ప్రముఖ కంపెనీలు పాల్గొని ఉద్యోగ అవకాశాలను కల్పిస్తున్నాయి. ఈ అవకాశాన్ని నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఇక్కడ ఇచ్చినటువంటి నెంబర్ లో మీరైతే సంప్రదించవచ్చు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఈ జాబ్ మేళాలో మరి పాల్గొంటున్నటువంటి కంపెనీలు, ఖాళీల వివరాలు ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. హ్యాపీ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ చూసినట్లయితే 40 ఖాళీలు ఉన్నాయి. కోటక్ మహీంద్రా బ్యాంక్ అండి, సో మంచి కంపెనీ ఇది. సో మనకి ఇందులో 40 ఖాళీలు ఉన్నాయి. జస్ట్ డయల్ లిమిటెడ్ వచ్చేసి మనకు 30 ఖాళీలు. Paytm లో చూడండి, మనకు Paytm లో దాదాపుగా 40 ఖాళీలు ఉన్నాయన్నట్టుగా ఇవ్వడం జరిగింది. కోల్గేట్ పొమోలివ్ ఇండియా లిమిటెడ్ కి వచ్చేసి మనకు 30 ఖాళీలు ఉన్నాయి. అదే విధంగా NS instruments India private limited లో 60 ఖాళీలు ఉన్నాయన్నట్టుగా ఇవ్వడం జరిగింది. గోదావరి ఆంధ్ర కోఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ లో 40 ఖాళీలు, హెటెరో డ్రగ్స్ లిమిటెడ్ లో 30 ఖాళీలు, మాస్టర్ మైండ్స్ లో 40 ఖాళీలు ఉన్నాయన్నట్టుగా ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఈ యొక్క జాబ్ మేళాలో రెండింటికి సంబంధించినటువంటి జాబ్ మేళా డీటెయిల్స్ ఇవ్వండి. సో ఈ యొక్క వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి. సో జాబ్ మేళాలో మంచి ఉద్యోగాలు ఉన్నాయి, మంచి కంపెనీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.